Welcome to T18 news. మన ఛానల్ మన నేస్తం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హార్రావు మండలం తాడిచర్ల గ్రామంలో గ్రామ దేవతల మారుకొలుపు ఉత్సవాలలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన రాష్ట్ర IT పరిశ్రమల, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. అంతకుముందు కొయ్యూరు గ్రామంలోని నాగులమ్మ దేవాలయంలో మొక్కులు చెల్లించారు. అనంతరం మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి రైతులకు అధిక దిగుబడులు రావాలని దేవతలను వేడుకున్నట్లు తెలిపారు. తాడిచర్లకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని, తాడిచర్ల ఓపెన్ కాస్ట్ డేంజర్ జోన్కు సంబంధించి ల్యాండ్ యాక్విజిషన్ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కారం చేయాలని భట్టి విక్రమార్కను కోరాం. ఈ సందర్భంలో ప్రణాళికబద్ధంగా ముందుకు పోయి సమస్యలను పరిష్కరిస్తామని ఆయన తెలిపారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సమస్యలను పరిష్కారం చేసే దిశగా సానుకూలంగా ముందుకు పోతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం మార్పును చూపిస్తుందని అన్నారు. ఎంపీడీఓ ఆఫీసు మొదలుకొని మానేరు ఖమ్మంపల్లి వంతెన వరకు సుందరీకరణ పనులను చేపడతామని, రహదారులను వెడల్పు చేసి సెంట్రల్ లైటింగ్ను ఏర్పాటు చేస్తామని, ABCDలు తెలియని వారు కూడా దుష్ప్రచారాలు చేస్తుంటారు, పట్టించుకోకండి అని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు. మరి స్వామి, మా స్వామి, మా వల్లెంకుంట స్వామి, మా భవానీ స్వామి, సతీష్ స్వామి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ పూజా కార్యక్రమంలో ఇప్పటి వరకు అనేక మంది తాడిచర్ల గ్రామానికి సంబంధించిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు, ఈ గ్రామానికి సంబంధించిన వారు అందరూ వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఒకసారి పలికింది కనుక నాకు బాధ్యత పెంచి ఆ క్రమంలో మర్చిపోకుండా పనిచేసే ప్రయత్నం చేస్తా, వీలున్నంత వరకు మేలు చేసే ప్రయత్నం చేస్తా, నా శక్తి మేరకు నా పరిధిల వరకు మెరుగు చేస్తా. ఏం రావు సార్? ఎందుకంటే శక్తి లేని నువ్వు ఎందుకు చేయాలి అనే మూర్ఖులు కొంతమంది ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది మూర్ఖులకి ఏ అంటే బి తెలియదు, బి అంటే జెడ్ తెలియదు. సో వాళ్ళకు సంబంధించి కూడా మేము ఏం చేయాలో మనస్సాక్షిగా పనిచేసేదానికి ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్న భాగంలో మీకు ఏదైనా ఇది బాగుంటుంది చేయాలి గ్రామ పరంగా అంటే దాని పరంగా ముందుకు నీళ్ళ కార్యక్రమం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరి ఆ భగవంతుడికి మనం అందరం పూజించినాం. ఆ పూజించే దేవతలందరూ కూడా ఈ తాడిచర్ల గ్రామం మన మల్హార్రావు మండలానికి సంబంధించిన ప్రజానికం, ఈ నియోజకవర్గం, ఈ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన ప్రజానికానికి అందరికీ కూడా ఆ దేవతలందరి చల్లని చూపుతో ఆశీర్వాదం ఇవ్వాలని మనందరి తరఫున మరొకసారి మరి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇతర మిత్రులే కానీ రేపు రాబోయే కాలంలో మంచి వర్షాలతో మరి పంట చేలుకి ఎక్కడ ఇబ్బంది రాకుండా నీరు రావడంతో పాటు ఈ తాడిచర్ల గ్రామానికి సంబంధించిన కొన్ని సమస్యలు, తాడిచర్ల ఓపెన్ కాస్ట్కి సంబంధించిన సమస్యలు ఉన్నాయి. డేంజర్ జోన్కు సంబంధించిన సమస్యల విషయంలో మొన్న పవర్ మినిస్టర్ గారు, ఎనర్జీ మినిస్టర్ గారు మన ప్రాంతానికి వచ్చినప్పుడు, భట్టి విక్రమార్క గారు మరి మన ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ప్రాంత సమస్యలను కూడా ప్రత్యేకించి తాడిచర్ల గ్రామానికి సంబంధించి డేంజర్ జోన్కి సంబంధించి మరి భూ నిర్వాసితుల కమిటీకి సంబంధించిన అధ్యక్షుడిగా ఉన్న సోదరుడు రమేష్ గారు కానీ, మా జెడ్పీటీసీ గారే కానీ, ఎంపీపీ గారే కానీ, మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు రాజయ్య గారు, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు ప్రకాష్ రెడ్డి గారితో పాటు గ్రామానికి సంబంధించిన మిత్రులు చాలామంది కూడా వచ్చి మరి మా పరంగా మన ప్రాంతానికి సంబంధించిన ఈ డేంజర్ జోన్ సంబంధించిన మరి ల్యాండ్ అక్విజిషన్ పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారం చేయాలని కోరినాం. ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది. మరి పెద్ద ఎత్తున దాన్ని ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని ఆ రోజు మన ప్రాంతవాసులు అడిగిన ఇది ప్రధానమైన అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా పరిష్కారం చేసే దిశలో ప్రభుత్వం సానుకూలంగా ఉన్న దిశలో ఒకటి తర్వాత ఒకటి సమస్యలను పరిష్కారం చేసే ప్రయత్నంలోనే ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుందని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, R&R అదేవిధంగా ఇంకేదైనా సమస్య ఉన్నా రేపు రాబోయే కాలంలో మన ప్రభుత్వం ఈరోజు మార్పు చూపెట్టే ప్రభుత్వం. మొదలంగా ఈ గ్రామానికి సంబంధించి మొన్న మంచినీటి ఇబ్బంది ఉంటే మంచినీటికి సంబంధించి వెంటనే బోర్లను ఏర్పాటు చేసి మంచినీటి ఇబ్బంది లేకుండా చూసినాం. అదేవిధంగా రేపు ఈ గ్రామం అంతా కూడా సుందరంగా కనబడాలి. నేను మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో మీ దగ్గరకు వచ్చి చెప్పిన, మా దృష్టిలో ఉంది. తప్పకుండా కూడా మనము ఎంపీడీఓ ఆఫీస్ నుంచి మొదలు పెట్టుకొని ఇటు ఖమ్మంపల్లి, మానేరు దగ్గర వరకు టౌన్లో కూడా రోడ్డు వెడల్పుతో పాటు ఎక్కడ వీలుంటే అక్కడ మీడియం పెట్టి, ఎందుకంటే సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసుకొని ముందుకు పోయే ఒక ప్రణాళిక చెప్పిన నేను అధికారులను పిలిచి నిధులు రాగానే దానికి నిధులు శాంక్షన్ చేపించి అటు మల్లారం కానీ మరి ఇటు తాడిచర్ల వరకు కానీ ఈరోజు అక్కడ మల్లారం టౌన్ లిమిట్స్ కానీ ఇక్కడ కూడా ఈ లిమిట్స్ సంబంధించి ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకుంటాం.
చదువుకున్న వద్దమ్మా, చదువుకున్న వారు ఎవరైతే ఉంటారో వారికి స్వయం ఉపాధి పథకాలను ఆలోచన చేసే ప్రక్రియలో కూడా ఈరోజు మేము పరిశ్రమల శాఖకు సంబంధించిన మా డైరెక్టర్ గారు కూడా తెలియజేసినాం. మరి స్వయం ఉపాధి పథకాలు ఇక్కడ ఉన్న మా మహిళా సోదరుమణులు ఇంటర్మీడియట్ చదువుకొని డిగ్రీ చదువుకున్న వాళ్ళకి కానీ ఏ ఉపాధి లేని ఆ సోదరికి లేకుంటే ఆ సోదరుడికి కానీ గ్రామం వదిలిపెట్టిపోవాలంటే వారికి ఉన్న కుటుంబ సమస్యల వల్ల ఇబ్బంది పడతా ఉన్న వారికి ఏదో విధంగా మనం రోజుకు 100 రూపాయలు, 200, 300 మరి ఉపాధి కల్పించే కార్యక్రమాలలో ఆలోచన చేయాలని ఇక్కడ ఉన్న చదువుకున్న యువతరాన్ని కూడా కోరుతా ఉన్నాను. మాకు ఇది మంచి ఆలోచన వచ్చింది, నాతో పాటు 10 మందికి ఉపాధి కలిగించే అవకాశం ఉంటుంది, దీన్ని ప్రోత్సాహం చేయాలంటే తప్పకుండా దాన్ని ప్రోత్సాహం చేసే కార్యక్రమం చేస్తామని, వెనకాడకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఆ సందర్భంలో కూడా మనం వచ్చినప్పుడు మరి ఇక్కడ ఉన్న మా సింగిల్ విండో డైరెక్టర్ గారు తిరుపతి గారే కానీ, మిత్రులు మా సురేషే కానీ, అశోక్రావు గారే కానీ, మరి ప్రకాష్ గారే కానీ, మరి చాలా మంది కూడా చాలా సంబంధం మొగిలియో మరి ఐలయ్య గారు అందరూ కూడా చెప్పింది. రాజయ్య గారు మొన్న వచ్చి జాయిన్ అయ్యిండు, పాపం కోపంగా ఉండు బాగా. మరి వీరందరికీ సంబంధించి ఏదైనా చేయాలని మా కాంగ్రెస్ సంబంధించిన మా యువజన కాంగ్రెస్ సంబంధించిన సోదరుడు మరి ప్రభాకర్ కానీ ఇతర మిత్రులే కానీ ఇక్కడికి వచ్చి మనం ఏం చేయాలా అన్నప్పుడు మొట్టమొదటిసారి మన గ్రామంలో కాంగ్రెస్